ఈనామాలో మీకు అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను మరి యొక్క సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని మాటలు మనము ధ్యానం చేసుకుందాము దేవుడు మనతో మాట్లాడి మనల్ని బలపరిచి నడిపించినట్లుగా మరి కీర్తనలో నూట నలభై మూడవ కీర్తన పదవ వాక్యాన్ని చదువుకుందాము నూట నలభై మూడవ కీర్తన పదవ వాక్యాన్ని చదువుకుందాము నీవే నా దేవుడు నిశ్చితానుసారంగా ప్రవర్తించడానికి నాకు నేర్పము ప్రైజ్లో రేమంటే వాళ్ళారా ఈ యొక్క సమయంలో మనము గమనించినట్లయితే ఇక్కడ ఈ నలభై నూట నలభై మూడవ కీర్తనలో పదేవ వచనమని చూసినట్లయితే మరి దావీదు రచన అంటే ఈ యొక్క కీర్తనలో దావీదు దేవునితో ఇలాగా మరి మనం చేస్తున్నట్లుగా చెప్పుకుంటున్నట్లుగా మనము చూస్తున్నాం నీవే నా దేవుడు అంటే నీవే నా దేవుడు నీ చిత్తానుసారంగా ప్రవర్తించ నాకు నేర్పమని చెప్పి ఇక్కడ మరి దావీదు చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాం నువ్వే నా దేవుడు నీ చిత్తానుసారంగా ప్రవర్తించేటట్టు నాకు నేర్పించము కాబట్టి రోజు చూసినట్లయితే నిశ్చితానుసారంగా ప్రవర్తించడానికి నాకు నేర్ప అంటే నేను భావం ఏమంటే ఒకసారి ఆలోచించినట్లయితే మరి మన ఉద్దేశాలు మన ఇష్టాలు మన చాలా ఉంటాయి మనం ఇలా చేయాలా అలాగా చేయాలా అలాగ నడుచుకోవాలా అలాగా మాట్లాడాలా ఇలాగ జీవించాలా అనేది మరి మన ఇష్టం అనేసి మనము చూస్తుంటాం అయితే ఇక్కడ తన ఇష్టం అంటే ఏమి కాకుండా అంత ఏమై ఉన్నానో పౌల్ గారు చెప్పినట్లుగా దేవుని కృపలను అన్నట్లుగా మరి నా నీ చిత్తానుసారంగా నడుచుకుంటాక నాకు నేర్పించమనుకున్నాడు అవును ప్రిమంటులారా ఈ లోకంలో మనం జీవించేటప్పుడు మన ఆత్మీయ జీవితంలో మనము నడుచుకునే విధానాన్ని బట్టి మనము జ్ఞాపకం చేసుకోవాల్సినట్టు వారు ఉంటున్నాం మరి మన ఇష్టానుసారం కాకుండా దేవుడున్నాడు ఆయన ప్రకారంగా ఆయన ఇష్టప్రకారంగా నడుచుకుంటే అది ఎంతో మన జీవితాలకి ఆశ్లాతకరంగా ఉంటుందని చెప్పి ఏదై కాల సమయం మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం మరి దినమంతటా కూడా మరి మనం జ్ఞాపకం చేసుకుంది ఏంటంటే మరి నీ చిత్తానుసారంగా నీ చిత్తానుసారంగా ప్రవర్తించటకు నాకు నేర్పము నాకు నేర్పము అని చెప్పేసి దాబి చెప్తున్నట్లు మనం చూస్తున్నాం అవును ఈ లోకంలో మనం ఎన్నో మరి నేర్చుకుంటూ ఉంటాం చూడండి విద్య నేర్చుకుంటూ ఉంటాం మరి ఇంకా అనేకమైనవి కూడా మనము లోకంలో నేర్చుకుంటూ ఉంటాం కాబట్టి మరి అది లోకానుసారమైన జీవితం అయితే ఆధ్యాత్మిక జీవితాన్ని బట్టి ఇక్కడ అంటున్నాడు దేవా నా దేవుడు నువ్వే నీ చిత్తానుసారంగా ప్రవర్తించటకు నాకు నా ప్రవర్తన నా ఉద్దేశాలు నా తలంపులు నా చూపులు నా మాటలు నడక నా నడక అని నా పడక ఎన్ని కూడా ప్రభువ నేను కూర్చుండేది నేను లేచేది నేను నడిచేది నేను తినేది అన్నీ కూడా ప్రభువా నీ చిత్తానుసారంగా ఉన్నట్లు నాకు నేర్పించమని చెప్పి దావీదు దేవుని దగ్గర అడుగుతున్నట్లు మనం చూస్తున్నాం అవును అప్పుడు ఆయన చిత్తానుసారంగా నడుచుకుంటే మన ఆధ్యాత్మిక జీవితంలో అనేకమైన ఆశీర్వాదాలని అనేకమైన దీవులను మనం పొందుకొని వాటి ప్రకారం మనం జీవించగలుగుతామని చెప్పేసి ఇక్కడ దావీదు నేర్చుకున్నాడు దేవుని దేవుని దగ్గర నేర్చుకున్నాడు అవును మనం స్కూల్కి వెళ్ళి అనేకమైన కాలేజీలకి వెళ్ళి అనేకమైన లోకంలో అనేకమైన విషయాలు నేర్చుకోవచ్చు అది లోక సంబంధం వంటి విషయం కానీ దేవుని దగ్గర మనము దేవుని సందిలో నేర్చుకుంటే దేవుడు మన నేర్పిస్తాడు నా బిడ్డలు ఇలాగ నడుచుకోవాలా నా ఇష్టానుసారంగా నా ఉద్దేశాల ప్రకారంగా నా జీవితం ప్రకారంగా నడుచుకోవాలా అనేసి దేవుడు మనకేం చేస్తాడంటే మనకు నేర్పిస్తాడు నేర్పించేటప్పుడు అవి ఎంతో మనకు దీవినకారంగా ఉంటాయని చెప్పి ఈ యొక్క సమయంలో మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం కాబట్టి ఆ ఇష్టానుసారంగా నా నువ్వే నీ చిత్తానుసారంగా ప్రవర్తించేర్పించము ప్రార్థన నేర్పించు వాక్యం నేర్పించు వాక్య ధ్యానం నేర్పించు నీ సన్నిధానికి నన్ను నడిపించు నేర్పించు నీ సన్నిధులను ఎలా నడుచుకోవాలో నాకు నేర్పించు ప్రభు అని చెప్పి దావీదు దేవుని చంద్ర నేర్చుకుంటున్నాడు అంతేకాకుండా ఇంకా మన ఆధ్యాత్మిక జీవితంలో మన కుటుంబరాళ్ళు మన యొక్క భార్య బిడ్డలని ఏమి మన యొక్క బంధువులు లేకుంటే మన స్నేహితులు మన వాళ్ళు మన సంఘాలు మనం ఎలాగ నడుచుకోవడంలో అవి మనకు నేర్పిస్తాడు దేవుడు నేర్పిస్తాడు సమస్తమును ఆయన ఆయన చేతిలో ఉన్నది ఆయన ఆదిలో ఉన్నది దేవుని ఆదిలో ఉన్నది కాబట్టి దేవుని దగ్గర నా దేవుడు నువ్వే నీ చిత్తానుసారంగా ప్రవర్తించడానికి నాకు నేర్పించు నా ఇష్టానుసారంగా నేను ప్రవర్తించే కాకుండా ప్రభువా అది నీ చిత్తానుసారంగా ప్రవర్తించడానికి నాకు నేర్పించి నన్ను బలపరిచి నేర్పించు నాకు సహాయం చేయి ప్రభు అని చెప్పేసి ఇక్కడ మరి దావీదు దేవుని దగ్గర అడుగుతున్నట్లు మనం చూస్తున్నాం మరి నీ యొక్క జీవితంలో మరి నువ్వేం చేస్తున్నావు నీ చిత్తానుసారం నడుచుకుంటున్నావా లేకుంటే దేవుని చిత్తానుసారంగా నడుచుకుంటున్నావా ఆయన నేర్పిస్తాను అనుకున్నాను వార్తలో పదకొండవ అధ్యాయంలో ఇరవై తొమ్మిదవ అంటాడు నేను సాహితూ దీని మనసు మీ కాడి విత్తుకొని నాయకు వచ్చి నేర్చుకోండి కాబట్టి మనం దేవుని దగ్గరికి వచ్చి నేర్చుకుంటే మనకు అనేకమైన ఆధ్యాత్మిక పాఠాలు మనకు నేర్పిస్తాడు మన బలపరుస్తాడు ఆయన చిత్తానుసారంగా నడిపిస్తాడు ఆయన చిత్తానుసారంగా నడిపిస్తే నీ జీవితంలో ఏ సమస్య ఉండదు ఏ కష్టం ఉండదు ఏ బాధ ఉండదు ఏ సమస్య ఉండదు ఒకవేళ ఉన్నా దాని నుండి ఆ బాధల నుండి ఆ కష్టాల నుండి యేసయ్య తప్పించి ఏసయ్య బాగు చేస్తే మనల్ని బ్రతికిస్తాడు మనకు సహాయం చేస్తాడని చెప్పి మరి ఇక అదే కాల సమయంలో మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం కాబట్టి మరి నా దేవుడు నువ్వే నీ చిత్తానుసారంగా ప్రవర్తించేర్పించమంటున్నాడు నేర్పించు అంటున్నాడు అవును అదే కాలంలో వేసినది వెంటనే మనం ప్రార్థన చేసుకోవాలా ఏమని ప్రార్థన చేసుకోవాలా దేవా నీ చిత్తానుసారంగా ఇది నాకు ప్రవర్తించడం నాకు నేర్పించు నష్టం కాకుండా ఇష్టప్రకారం నేర్పించు అందుకే ఏసు ప్రభువుడు అన్నాడు ఏమన్నా అంటే మరి ఆయన గెచ్చమైన తోటలో ఆయన దుఃఖ కాంతుడై ఆయన చెమట రక్తముల బిందువులు కాలుతూ ఆయన తండ్రిని చిత్తమైతే గిన్న ఎద్దు నుండి తొలగించమని చెప్పి ఏస ప్రార్థన చేశాడు తండ్రికి ప్రార్థన చేశాడు అవును తండ్రి దేవునికి కుమారుడు యేసు అని ఆయన చిత్తం ప్రకారం నడుచుకున్నాడు నేర్పించాడు అలాగే నువ్వు నేను కూడా పరమ తండ్రి అయిన దేవుని కుమారులైన మనం కూడా ఆయన కుమార్తె మనం కూడా ఆయన చిత్తానుసారంగా నడుచుకున్నప్పుడు మన ఉద్దేశాలను ఆయన సఫలపరిచే దేవుడు సహాయము చేస్తాడని చెప్పి ఈ సమయంలో గుర్తు చేసుకుంటున్నాం కాబట్టి నమ్మిన వారు తలవంచండి ప్రార్థన చేసుకుందాం ప్రేమగల తండ్రి లైగల ప్రభునికే వందనామ స్తోత్రములు నా దేవుడు నువ్వే చిత్తానుసారంగా ప్రావర్తించటకు మాకు నేర్పించు మేము నేర్చుకొని ఆ ప్రకారంగా జీవించినట్లు మమ్మల్ని స్థిరపరిచి బలపరిచి నడిపించమని మీ ఆశీర్వాదంతో దీవులతో మనం నెప్పమని ఏ మనం ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమె